జై కొమురవెల్లి మల్లన్న, జై కుర్మా,
జై కొమురవెల్లి మల్లన్న, జై కుర్మా.
ఈ సందర్భంగా మన చేర్యాల పాత నియోజకవర్గ కుర్మ సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ, మన కొమురవెల్లి కొమురవెల్లి చైర్మన్ గత ఇప్పటికి మేము ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది, పేపర్కి ఇచ్చడం జరిగింది. మన ప్రాంత వాసులైన కాంగ్రెస్ వాళ్ళు మరి ఎంతోమంది గౌడ్స్ ఉన్నారు, గొల్ల కుర్మలు ఉన్నారు, బీసీ వర్గాలు ఎంతోమంది ఉన్నారు. ప్రతిసారి రెడ్డి సామాజిక వర్గానికి ఇస్తారు. ఇది మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇది ఇప్పటికైనా ఈ పద్ధతి మార్చుకొని వారిని విరమించుకొని బీసీ సంఘాలకు ఇవ్వాలని చెప్పేసి, ఆ బీసీ సంఘాల ఫస్ట్ ప్రియారిటీ గొల్ల కుర్మ మన కొమురవెల్లి మల్లన్న మా కులదైవము, మాకు దీన్ని విరమించుకొని ఈ ఇయ్యని చోట రేపు పెద్ద ఎత్తున కొమురవెల్లిలో కుర్మ గొల్ల అనుకుంటా బీసీ సంఘాలు మొత్తం పెద్ద ఎత్తున ధర్నా జరుగుతుంది, జరగ జరగబోతుంది. ఈ లోపు మీరేమైనా చేర్పులు మార్పులు జరిపేది ఉంటే విరమించుకొని మీరు హామీ ఇచ్చినట్టయితే, దీనికి సంబంధించిన అధికారులు హామీ ఇచ్చినట్టయితే కంపల్సరీ మేము ఊకుంటాము. లేదంటే రేపు పొద్దుగాల ధర్నా స్టార్ట్ అవుతుంది బీసీ సంఘాలు. రేపు ఈవో గారి కొమురవెల్లి ఈవో వాళ్ళ ఆఫీసు ముట్టడి జరుగుతుంది. ఇప్పటికైనా మన బీఆర్ఎస్ గవర్నమెంట్లో రెండుసార్లు కుర్మలకు వేయడం జరిగింది. మాకు గొల్లలకు ఇచ్చిన పర్లేదు, బీసీ వర్గంలో ఏ కులానికి ఇచ్చినా పర్లేదు, ఒక రెడ్డి సామాజిక వర్గానికి తప్ప బీసీలకు ఎవరికి ఇచ్చినా ఏం లేదు. తప్ప ఇయ్యని విడల దీన్ని ఉవ్వెత్తున ఉద్యమం స్టార్ట్ చేసి దీన్ని పెద్ద ఎత్తున ధర్నా చేసి సీఎం లెవెల్ కూడా తీసుకుపోయి ఈ పరిస్థితి మేము ఊకుండే పరిస్థితి లేదు. జై కుర్మా,
జై కుర్మా.
ఇవాళ తెలంగాణలోనే గొల్ల కుర్మలకు ఆరాధ్య దైవమ్మ సంటి కొమురవెల్లి మల్లికార్జున స్వామి విధి నిర్వహణలో గొల్ల కుర్మలకు ప్రాధాన్యత తగ్గింది. కమ్యూనిటీ దేవస్థాన కమిటీ చైర్మన్ గొల్ల కుర్మలకు దక్కవలసింది అగ్రవర్ణాలకు చేతుల్లోకి పోతుంది. చాలా సంవత్సరాల నుంచి కూడా మేము పోరాటాలు చేస్తున్నప్పటికీ ఈ అగ్రకులాల పెత్తనం తగ్గట్లేదు. మరి ఈసారి నలుగురు డైరెక్టర్లను ఇచ్చిండ్రు. నలుగురు డైరెక్టర్లు కాదు మాకు కావాల్సింది, మాకు చైర్మన్ పదవి కావాలి. మాకు భిక్ష వేయట్లేదు, మేము అధికారం కోసం పోరాడుతున్నాం. మాకు హక్కు అది. కొమురవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్ దగ్గర చైర్మన్ పదవి మా హక్కు. మా హక్కు కొరకు మేము పోరాడుతున్నాం తప్ప భిక్షం వేసి నాలుగు డైర డైరెక్టర్లు ఇచ్చినాం, రెండు డైరెక్టర్లు ఇచ్చినాం, ఇవి సమర్థించుకునే మాటలు కాదు. మాకు కావాల్సింది అక్కడ మాకు అధికారం కావాలి. కొమురవెల్లి దేవస్థానం కమిటీ మొత్తం గొల్ల కుర్మల ఆధీనంలో ఉన్న నడవాలి. అగ్రకులాల పెత్తనం నడుస్తుంది, ఆ పెత్తనం సరికాదు. ఈ ఇప్పుడున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ ఉన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ తన ఆధిపత్యంలో మరి ఏ కుర్మకు కూడా చైర్మన్ ఇవ్వలేదు. ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇవ్వకపోతే గొల్ల కుర్మల ఉద్యమాన్ని ఆపలేరు. మేము రేపు ఆదివారం రోజున ఈ కొమురవెల్లి ఈవో ఆఫీస్ కార్యాలయం ముట్టడించి మరి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం మేము చేపడుతున్నాము. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాలు కూడా మా మాకు తోడు చేదోడు వాదోడుగా వస్తున్నాయి. మరి బీసీలను అణచివేసే ధోరణి మానుకోవాలి. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వమే చెప్తుంది బీసీలకు పెద్దపీట వేస్తున్నామని చెప్పి అణగదొక్కుంటూ ఇక్కడ స్థానికంగా ఉన్న కాన్స్టిట్యున్సీలో అణగదొక్కుంటూ మరి రాష్ట్ర నాయకత్వం మాత్రం బీసీలను ఆ పెద్ద కుర్చీలో కూర్చుని పెడుతున్నామని చెప్తుంది. అది జరగట్లేదు. అది జరిగేంత వరకు గొల్ల కుర్మలు కానీ బీసీలు కానీ నిద్రపోరు. మరి అగ్రకులాల పెత్తనం నశించాలి. జై గొల్ల కుర్మ, జై కొమురవెల్లి.
జై
కొమురవెల్లి దేవస్థాన నాయకత్వం కుర్మలకు అందించాలి.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు వెనుకబడిపోయినరు. మొత్తం మీద రెడ్లు కానీ అగ్రవర్ణాలు కానీ వాళ్ళే పెత్తనాలు చదువుతాయి. అదేవిధంగా కురుమల ఆరాధ్య దేవతం కొమురవెల్లి మల్లికార్జున స్వామి. సరే, టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది రెండుసార్లు, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిందని సంతోషపడము. మరి ప్రతాప్ రెడ్డి గారు మా కురుమలకి అన్న రెడ్లకి ఇచ్చడము, డైరెక్టర్లు ఇచ్చడమని సరిపోదు. ఏదేమైనా మా ఆరాధ్య దేవత కనుక మాకు చైర్మన్ పదవి ఇవ్వాలి. దాని మీద మా బీసీ సంఘాలను కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. రేపు యువకు కూడా మెమోరాండం ఇస్తామని చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి మా బీసీలకు కానీ మా కురుమలకు మాత్రం ముఖ్యంగా ఆరాధ్య దేవత కనుక మాకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు. కురుమల తరపు నుంచి అడగకుండానే ఇచ్చిన ఏది ఆలేరు ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు మన బీర్ల ఐలయ్య గారికి. అదేవిధంగా మీరు మీ చూపు ఉంటే కొమురవెల్లి దేవస్థానం కమిటీలో చైర్మన్గా మాకు కంపల్సరీ మీరు ఈ చైర్మన్ పదవి మాకు ఇస్తారని, మా కురుమలకు ఇస్తారని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే కురుమలకు పెద్దపీట వేయాలని మీ దృష్టిలో ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారి దృష్టికి సరి అయిన మా కురుమలు తీసుకొని పోవడం లేదని నేను ఒకసారి ఆలోచిస్తున్నా. బీసీ సంఘాల ఐక్యతతో పాటు అన్ని కులాల అన్ని వర్గాల, ఇప్పుడు బీసీ వర్గాలలో గౌడ కానీ, ముదిరాజు కానీ, ఇంకా పద్మశాలి కానీ, కుమ్మరి కానీ, కమ్మరి కానీ, ఇలాంటి సంఘాలు, సాకలి కానీ, మంగలి కానీ, అన్ని కులాల వారు కంపల్సరీ ఆ ఏది ఆరాధ్య దైవమైన ఈ కొమురవెల్లి దేవస్థానానికి చైర్మన్ అయితే బాగుంటుందని మా అందరి ఆలోచన. ఇంకో విధం ఏంటంటే కురుమలకు కానీ గొల్లలకు కానీ ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఇప్పుడు మీరు ఇచ్చిన నాలుగు డైరెక్టర్లు అది సరిపోవని మా దృష్టికి వచ్చింది. ఎందుకంటే మాకు చైర్మన్ పదవి ఇవ్వడము మేము ఆశిస్తున్నాము. ఇంతకంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమని ఏమని చేసిందంటే గాగిలాపురం నుంచి మేకా సంతోష్కి ఇచ్చింది, సేవల సంపత్ గారికి ఇచ్చింది. కంపల్సరీ ఇప్పుడు ఏంటంటే ఈ అవకాశం కూడా గాగిలాపురంలోనే మేకా మల్లేశం గారు ఉన్నారు, జనగాంలో ఆల్రెడీ సిద్ధరాములు గారు ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఉన్నతంగా పనిచేస్తుంటారు. వాళ్ళు కాంగ్రెస్ జెండా పట్టుకొని వాళ్ళు కండ మోస్తూ ఉన్నారు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. వాళ్ళిద్దరిని తీసుకుంటే కమిటీలో తీసుకొని చైర్మన్గా ఇస్తే మేమందరం సంతోషించే వాళ్ళం కదా. కాకుండా ఏంటంటే మేము ఇప్పుడు కంపల్సరీగా ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే మాకు కూడా ఒకసారి కల్పిస్తే మేము కూడా సంతోషిస్తామని ఆలోచిస్తున్నాము. ఇది ఎందుకంటే కురుమలకు గొల్లలకు ఆరాధ్య దైవము. అక్కడ ఏ విధమైన కానీ కురుమలే ఉంటారు, గొల్లలే ఎక్కువ ఉంటారు. కాబట్టి దయచేసి ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పుడైనా చిత్తశుద్ధితోటి మాకు ఈ అవకాశం ఇవ్వాలని మేము కోరుచుంటున్నాం. లేని రేపైతే ఖచ్చితంగా మాత్రం మేము ఈ ఆఫీసును ముట్టడి చేస్తున్నాము. ఇది మా డిమాండ్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.